Thank you so much Rakendu Mouli. తను ఒక అద్భుతమైన సింగర్ కూడా. I think he's such a multi talented person. Thank you so much and thanks to all the dubbing team. ఇంత అద్భుతంగా, అంటే తెలుగు నుంచి మనకి తమిళ నుంచి తెలుగులోకి వచ్చినా సరే ఇంత చక్కటి యాసని పట్టుకొని చెప్పినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. And also in this movie we have another world famous actor, Mister Daniel Caltagirone. May we request you to please come on the stage. The Beach, అలాగే the pianist, tomb rider లాంటి మూవీస్లో చేసినటువంటి ఈ యాక్టర్ని మనము చూడబోతున్నాము తంగలాన్ సినిమాతో. So inviting him on stage please. అలాగే ఎస్కేఎన్ గారికి స్వాగతం పలుకుతున్నాం. Hi Mister Daniel, and hearty congratulations to you. Thank you so much. Thank you. So requesting you to please speak a few words.
Hyderabad, thank you so much for your welcome. I love you all. You've been amazing since I've got here, but I want to thank these guys, starting with Pa Ranjit, Parvati, Malavika, and of course, Vikram, my brother. I couldn't have done this film without these guys. And Mr. Raja Ganaraja, thank you so much for bringing me over and the money to make the film. But thank you guys. I love you all. You guys are in for a treat. This is going to be an amazing movie. August 15th, be there and experience something amazing, okay? I love you. Mwah.
Thank you so much. And one second, may we request you to speak a few lines in Telugu too?
Oh, go on then, tell me, go on, tell me.
అందరూ బాగున్నారా?
Sorry?
అందరూ బాగున్నారా?
Annarabagara.
Got it, you got it.
Huh?
మీరు తప్పకుండా తప్పకుండా
Mir Takamunda. Huh?
ఈ సినిమాని August 15
E Sinomani. August 15 చూడండి.
చూడాలి. And one more last line which will set it all. ఇక్కడ
ఇక్కడ ఉదే
ఉండే అమ్మాయిల్లో
అంబరియో
సుమానే
సుమానే
అందంగా ఉంది.
అందంగా ఉంది ఉంది ఉంది.
Anuma Udi, Udi.
Thank you. ఇంటికి వెళ్తానా? ఓరి నాయనో, రాజా మా అన్నయ్య రాఖీ వస్తుంది. అన్నయ్య సన్నిధి అదే. Thank you so much, thank you. Stock చాలా పెట్టుకున్నాడు ఆయన దగ్గర, ఇక్కడ ఒకటి ఇవ్వచ్చు అక్కడ ఒకటి ఇవ్వచ్చు అని. మా అన్నయ్య డానియల్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజెప్తూ ఉన్నాము. దీని గురించి ఎవడైనా రాశాడనుకో మర్యాద కూడా చెప్తున్నాను. ఓకే, సో ఈరోజు ఇంతమంది కాస్ట్ అండ్ క్రూ ఇక్కడ ఉన్నారు అంటే, Daniel, by the way, what you said is of all the girls who are here, I am the most beautiful. Yeah, of course, yeah. That's the truth. What is there to hide? Yeah, okay, so ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, thank you so much. And yes, SKN గారు,
మీరు అలా అరిస్తే నాకు భయం అవుద్ది.
ఎస్కేఎన్ గారి స్పీచెస్కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
అక్కడ విక్రమ్ గారు ఉన్నారు. ఓకే, thank you. మీ అందరి గురించే మళ్ళీ ఇంకో సినిమా తీస్తున్నాం అలాంటిది. Thank you. Please please రాసుకునే రెండు ముక్కలు మీరు అలా అరిస్తే. Thank you, thank you, thank you. Vikram గారు చేసిన సినిమా అపరిచితుడేమో కానీ ఆయన మనందరికీ ఎప్పుడూ సుపరిచితుడు. సో ఎప్పుడూ కూడా సినిమాలో లీడ్స్ని హీరోలు అంటారు, బట్ యాక్టర్స్ని హీరో అంటే అలాంటి వ్యక్తి విక్రమ్ గారు. ఎందుకంటే ఆయనకి అటు సైడు తెలుసు, ఇటు సైడు తెలుసు. సో అలాంటి గొప్ప వ్యక్తి తెలుగులో కూడా చాలా సినిమాలు చేయటం అనేది మన తెలుగు వారందరికి కూడా గర్వకారణం. Sir, we entire two states love you a lot sir.
So Thangalaan darling Gnanavel కొంత ఫుటేజ్ చూపించారు, ఒకసారి చెప్పచ్చు కదా, ఓకే అది చూపించారు. చూపిస్తే అసలు ఒక హాఫ్ అన్ అవర్ నేను ఒక ట్రాన్స్లో ఉండిపోయాను. అంటే ఒక వరల్డ్లోకి వెళ్ళి మళ్ళీ ఆ వరల్డ్ నుంచి రాబుద్ది అవ్వట్లేదు, అలా ఉన్నాయి ఆ విజువల్స్. సో ఇది ఆగస్టు 15న ఎక్స్ట్రాడినరీ ఓపెనింగ్స్తో స్పెల్ బౌండ్ అయిపోతారు ఆడియన్స్ అందరూ. ఒక వరల్డ్లోకి ట్రావెల్ ఉంటుంది. సో అలాగే జ్ఞానవేల్ గారిని చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం అందరం ఏదైనా ఆనందం వచ్చినప్పుడు గర్వంగా ఫీల్ అవుతాం, ఆయన ఒక్కళ్ళే సగర్వంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా సగర్వంగా సమర్పించు అంటారు కాబట్టి. డార్లింగ్, మీరు తమిళ్తో పాటు తెలుగులో కూడా చాలా సినిమాలు చేయాలి, ఇప్పుడు చాలా చేస్తున్నారు, అలాగే డబుల్ చేయాలి. అలాగే పారంజిత్ గారికి తమిళనాటే కాకుండా తెలుగులో కూడా ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి మీకు. సో ఎందుకంటే మా ప్రసాద్ ఐమాక్స్లో 8:45కే వచ్చేస్తాయండి. మాకు చెన్నైలో 11 o'clock start అవుతాయి, కానీ 8:45కే మేము ఈగర్లీ మీ సినిమా వెళ్ళి చూసేస్తుంటాం. సో విక్రమ్ గారి సినిమాలో మీ స్టాంప్ అలా పడగానే మేము మా ఇంకా డబుల్ అయింది. అలాగే ఇక్కడ ఉన్న బర్త్డే క్వీన్ మా మాళవిక గారు, మా ప్రభాస్ గారి సినిమాలో రాజాసాబ్లో హీరోయిన్ మాళవిక గారు, ఆవిడ ఇప్పటివరకు ఆవిడలోనే గ్లామర్ చూశారు, ఇప్పటి నుంచి ఆవిడ ఉన్న యాక్టింగ్లోనే గ్రామర్ చూస్తారు. సో మాళవిక గారు నాకు తెలుసు, ఎందుకంటే ఆవిడ చేసిన రోల్ ఏంటి, ఆవిడ దాని గురించి ఎంత కష్టపడ్డారు. ఎందుకంటే ఆవిడకి అప్పుడప్పుడు అలాగ ఫెయింట్ అయిపోయే వరకు ఒక 3-4 అవర్స్ మేకప్ చేసుకుని అది ఉండి ఆవిడ ప్యాషన్ తెలుసు. తంగాలంతో ఈ సినిమాలో ఆవిడ యాక్టింగ్ స్కిల్స్ అన్నీ బయటకు వస్తాయి. అలాగే రాజాసాబ్తో మీరు చూస్తారు, అది వేరు. సో ఇంకా ఈ ఆగస్టు 15న రిలీజ్ అవుతున్న తంగాలన్, అలాగే తెలుగులో రిలీజ్ అవుతున్న మన మాస్ మహారాజా బచ్చన్, అలాగే మన రామ్ గారి ఇస్మార్ట్ శంకర్, అలాగే మా బన్నీవాసు ఆయ్ సినిమా, అన్ని సినిమాలు ఆగస్టు 15న. ఎందుకంటే పొంగల్ మారింది. ఇదివరకు పొంగల్ అంటే జాన్ 14, జాన్ 15 వచ్చేది. ఇప్పుడు ఆగస్టు మిడ్లో కూడా ఒక పొంగల్ ఉంది. సినిమాలు 4-5 సినిమాలు చూసే పొంగల్. సో 4-5 డేస్ ఎక్స్టెండెడ్ వీకెండ్ ఉంది. అన్ని సినిమాలు చూసి అందరూ ఎంజాయ్ చేయండి. Thank you, thank you a lot. Suma గారు ఇందాక గోల్డ్ బోల్డ్ అన్నారు, ఓల్డ్ అనలేదు. Thank you అండి.
ఏమండి, మీరు నేను ఎప్పుడు ఓల్డ్ అనే పదం వాడడానికి కూడా అసలు వద్దు, చెప్పొద్దు.
చెప్పుకోం బయటికి.
Thank you అండి, thank you so much Sai Rajesh గారు. అండ్ అలాగే thank you so much.